గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో హడావిడిగా చేసిన భూముల రీసర్వే రైతుల పాలిట శాపంగా మారిందని మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లా నేలటూరు గ్రామంలో స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన రెవెన్యూ గ్రామ సభలో ఎమ్మెల్యే వేగుళ్ల రైతులకు ఈ పాస్బుక్లు అందజేశారు. ఈ సందర్భంగా వేగుళ్ల మాట్లాడుతూ ఈ 2026 సంవత్సరాన్ని భూ వివాదాలు పరిష్కార సంవత్సరంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ఆ దిశగా చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే వేగుళ్ల కొనియాడారు.
మల్లెపూడి వెంకట్రావు, సోమరాజు.
జిల్లాకి యాడ్ చేయడం జరిగింది. సో అందరు ప్రజలు, మండపేట కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా నా కలెక్టర్ గారి తరఫున అండ్ మా తరఫున అండ్ తూర్పుగోదావరి ప్రజలందరి తరఫున స్వాగతం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పట్టాదారు పాస్ పుస్తకాల్లో మన రాజముద్ర తో ప్రింట్ అయ్యి వచ్చిన కొత్త పాస్బుక్ని పంపిణీ చేయాల్సిన ప్రక్రియ ఈ రోజు నుండి ప్రారంభించుకున్నాం. మొత్తం మండపేట కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే 35,824 పట్టాదారు పాస్బుక్లు ప్రింట్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకు అందజేయడం జరిగింది. దాంట్లో మనం వెరిఫై చేసి, అంటే ఫోటో కానీ తప్పులు ఏమీ లేనివి 32,741 పాస్బుక్లు వచ్చాయి. అలానే ఫొటోస్ తప్పుపడి పేరు వల్ల తప్పు ఉన్నవి 3,083 పాస్బుక్లని పంపిణీ చేయకుండా మళ్ళీ రీప్రింటింగ్కి పంపించడం జరిగింది. సో ఈరోజు ఈ మన నెల్లటూరు గ్రామం చూసుకుంటే మొత్తానికి 538 పాస్బుక్లు ప్రింట్ అయ్యి మనకు అందించారు. దాంట్లో వెరిఫై చేశాక 512 పాస్బుక్లు మనకు ఫోటో కానీ పేరు కానీ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉండి మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. 26 ఏదైతే డిఫెక్టివ్ ఉన్నాయో అవి మళ్ళీ కూడా రీప్రింటింగ్ అయ్యాక వచ్చాక మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. సో ఈ పట్టాదారు పాస్బుక్ దాంట్లో కూడా మీకు ఏమన్నా తప్పులు అలాంటి ఎక్స్టెంట్ వేరియేషన్ ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రీసర్వేలో కొంతమందికి అప్పుడు హడావిడిగా
ఈ 4 గ్రామాల్లో కూడా ఒక్క సమస్య కూడా లేకుండా, అంటే ఇక్కడ ఏమైందంటే సార్, కొన్ని సర్వే నెంబర్లు పొరపాటు తప్పండి, ఇంకొన్ని ఏమో ఈ ఎక్కువ తక్కువలు, కొన్ని ఎప్పటి నుంచో వందలాది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆ భూముల్ని ఇవాళ మాన్యం భూముల కింద లేకపోతే ఏనాం భూముల కింద పడినాయి.
మీరు అడగబోయే సమస్య నేను అడిగేస్తున్నాను. ఇవన్నీ కూడా సరిచేయాలని చెప్పి అడిగాం. మన కోనసీమ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ అందరూ ఒప్పుకున్నారు. కానీ మళ్ళీ మామూలు తతంగం 4 రోజులు 4 రోజుల గ్యాప్లో ఒక మీటింగ్ వేయమని చెప్పి షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ని మరి మీరు మళ్ళీ కరెక్ట్గా ఒకసారి ముగ్గురు తహసీల్దార్ని పిలిచి మన ఆర్టీఓ సమక్షంలో ఒక సమావేశం మీరు ఏర్పాటు చేసి ఈవేళ అయిన కాడికి ఇక్కడ 4 అయినా అన్నారు, మండపేట 2 అయినాయి అన్నారండి. ఎన్ని అయితే అన్ని కాపండి, వచ్చే సమస్యలన్నీ పరిష్కరించండి. అక్కడ మనం మన చేయలేని ఉంటే కొన్ని దాన్ని ఒక మనకి ఏమవుతుంది, లెక్క తగ్గిపోద్ది. ఆ చేయలేని ఏముంటే ఉంటే మీరు దాన్ని ప్రభుత్వం నుంచి దాన్ని ఏం చేయాలన్నదే అక్కడి నుంచి నా పోస్టున్నాయి అంటే మీరు పంపితేనే మాకు పని అవుద్ది, అంతే తప్ప మీరు పంపకుండా మాకేం పని అవ్వదు. ఎన్ని చేయాలన్నా సీఎం గారు చేయాలన్నా ఈ యొక్క రీసర్వే జగన్ గారి హయాంలో రీసర్వే జరిగింది. ఆయన ఆలోచన మంచిదవ్వచ్చు, కానీ ఆ యొక్క రీసర్వే చేసినప్పుడు కొంత టైము వాళ్ళకి కేటాయిస్తే అధికారులకి టాపిక్గా చేసాం. ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పనిని 2 సంవత్సరాల్లోనో సంవత్సరంలోనో చేయమంటే చేయలేము. మన మధ్యాహ్నం భోజనం తినగలం, సాయంత్రం కూడా ఇప్పుడు తినేది సాయంత్రం పెట్టంటే ఇంకో 10% ఎక్కువ తినగలం తప్ప తినలేము మనం. సేమ్ అదే బాణీలో వాళ్ళు పరుగులు పెట్టిస్తూ ఉంటే తప్పు రైటో ఇచ్చి పాడేశారు. దీన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రీసర్వే అని చెప్పి ఒక పేరు పెట్టారు. కానీ ఆ రీసర్వే కూడా తూతూ మంత్రం. ఆ తూతూ మంత్రం మరి జరిగింది అంటే మీ అందరూ చూసాం మనం. ఇప్పుడు కాసేపు ఉదాహరణకి సర్పంచ్ గారికి నాకు పక్క పక్క పొలాలు ఉన్నాయి ఒకే సర్వే నెంబర్లో. ఉదాహరణ 5 ఎకరాలు అనుకుందాం. 550, 550 1 ఆయనది, 2 నాది. ఆయనదేమో దస్తావేజ్ ప్రకారం 2 ఎకరాలు, నా దస్తావేజ్ ప్రకారంగా 2 ఎకరాలు. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను 17 ఏళ్ళ నుంచి. ఆయన దాంట్లోంచి నేను బట్టలు నరికేసి పాప ఆయన బీసీ సోదరుడు నేను ఆక్రమించేసుకున్నాను. కానీ జగన్ గారు హయాంలో ఏం చేశారంటే ఎవరి ఆక్రమణలో ఏముంటే అదే ఇచ్చారు పాస్బుక్. అంటే మీ అందరూ మీరు అడగబోయే ప్రశ్నలన్నీ ముందే సమాధానం చెప్పేస్తున్నాను, మీరు అడగబోయేది నేను చెప్తున్నాను ఉండండి. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది, రీసర్వే అన్నారు. వీళ్ళు అంతకన్నా దారుణంగా ఇవాళ మన ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ఎక్కడ నేను దాన్ని సపోర్ట్ చేయను.